మిడిల్ క్లాస్ పైన అసలు మన ఎట్లాంటి భారం పడుతుంది, మిడిల్ క్లాస్ ఎట్లా చేస్తే బాగుంటుంది, ప్రభుత్వాలు మరి ఏం చేయాలి అనే కొన్ని కాన్సెప్ట్లతోటి మనం ముందుకెళ్దాం. ఇవాళ మిడిల్ క్లాస్ అనేది ఎంత సఫర్ అవుతుంది అంటే ఇన్కమ్ ట్యాక్స్ మిడిల్ క్లాస్ వాళ్ళకు 30% ఉంటుంది. 30% is like a lot of money. మరి అదే కార్పొరేట్ ట్యాక్స్లు మాత్రం ఒకప్పుడు 32% ఉంటే అది ఇప్పుడు 22%కు తీసుకు. మరి ఎవరి దగ్గర డబ్బులు ఉంటాయి? మనట్లాంటి సామాన్యుల దగ్గర డబ్బులు ఉంటాయా, లేకుంటే కార్పొరేట్ వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయా? అయితే టాపిక్ ఏంటంటే ఇటు చూద్దాం ప్రజలారా. Look at this. Tax cuts may have saved 3 lakh crore rupees for India's largest corporates data. అంటే ఇక్కడ ఏం చెప్పాలి అని అనుకుంటుంది అంటే ప్రభుత్వాలు, ఈ న్యూస్ పేపర్ వాళ్ళు ట్యాక్స్ కట్లు చేయడం వల్ల ట్యాక్స్లు ఎవరెవరి దగ్గర అయితే ట్యాక్స్ కట్ చేస్తారో, ఎట్లాంటివి కార్పొరేట్ ట్యాక్స్ అనమాట. ఈ కార్పొరేట్ ట్యాక్స్లు కట్ చేస్తే 3 లక్షల కోట్ల రూపాయలు సేవ్ అయినాయి. 3 లక్షల కోట్లు అంటే ఎంత డబ్బులు కదా అంటే చాలా ఎక్కువ డబ్బులు అనమాట. ఇప్పుడు ఇది ఈ ఇంత ఎక్కువ డబ్బుల్ని మనము కొన్ని రకాలుగా చూసుకుందాం. ఎటువైపు అంటే ఎడ్యుకేషన్ వైపు యూజ్ చేద్దాం దీన్ని, లేకుంటే హెల్త్ కేర్ వైపు యూజ్ చేద్దాం. ఓకే, అయితే ఎడ్యుకేషన్ వైపు యూజ్ చేస్తే మనం ఒక 4% మాత్రమే ఓవరాల్గా 4% ఆఫ్ our జీడిపిని మనం ఎడ్యుకేషన్ వైపు చేస్తాం. అదే డెవలప్డ్ కంట్రీస్ ఉంటే వాళ్ళు 10% కంటే ఎక్కువ చేస్తారు. మనకెందుకు ఎక్కడ ఎందుకు పక్కనే చైనానే చూస్తాం. China very highly educated country, almost 100% of the people are educated. కానీ వీళ్ళ దగ్గర కూడా 10% కంటే ఎక్కువ ఉంటుంది. ఓకే, అట్లాగే మనం అమెరికన్ చూస్తే కూడా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఎక్కువ డబ్బులే ఖర్చు పెడతారు వాళ్ళు. సో ఇట్లా ఉంటుంది అనమాట. అయితే ఇది ఎందుకు మాట్లాడుతున్నాను ఈ పద్ధతులల్లా అంటే ఇగో దీనికోసం. ఇది చూడండి ప్రజలారా, second quarter GDP growth slips to worrying 7 quarter low. అంటే మన జీడిపి ఈ ఎప్పుడంటే జూలై నుంచి సెప్టెంబర్ మంత్కి బాగా పడిపోయింది. ఎంత పడిపోయింది అంటే 5.4%కి పడిపోయింది. ఇది ఇంతకంటే ముందు ఒక 6.8% ఉన్నదాన్ని మొత్తం కిందికి పడిపోయింది అనమాట. సో ఓవరాల్గా మనం ఏమో 7% ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం జీడిపి గ్రోత్, కానీ ఇప్పుడు మాత్రం ఇగో ఈ లెవెల్కి ఉన్నాం మనం. అయితే మరి దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏంటి, ఎందుకు ఇవి ఇట్లా పడుతున్నాయి, పడితే మనం ఇది ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని కనుక మనం చూసుకుంటే, కార్పొరేట్లకి తక్కువ ట్యాక్స్లు, మనకి ఎక్కువ ట్యాక్సులు పెడితే ఆల్రెడీ మనం స్క్వీజ్ అవుట్ అవుతూ ఉంటాం. ఎట్లా స్క్వీజ్ అవుట్ అవుతూ ఉంటాం అంటే మీకు చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నుంచి ఈ మొన్న ఈ 6 నెలల్లో ఇగో 170 రూపాయలు పెరిగింది 5 నెలల్లో. ఆగస్టులోనేమో 7 రూపాయలు పెరిగితే సెప్టెంబర్లో 38, అక్టోబర్లో 48, నవంబర్లో 61, డిసెంబర్లో 16 రూపాయలు. ఇది దేనిపైన పెరిగింది అంటే గ్యాస్ సిలిండర్ పైన. గ్యాస్ సిలిండర్ పైన ఈ 171 రూపాయలు ఈ 5 నెలల్లో మాత్రమే పెరిగింది. అంటే ఇది ఒక సామాన్యుడి మీద చాలా పెద్ద భారం అన్నమాట. సామాన్యుడికి పెద్ద భారం. మిగతా వాళ్ళకు రిచ్ పీపుల్కు మనకు తేడా ఎట్లుంటుంది అంటే ప్రజలాగా ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను మీ అందరికీ. Let's say ఒక మిడిల్ క్లాస్ వేసుకుందాం. ఓకే, మిడిల్ క్లాస్ వాళ్ళు మన అట్లాంటి మిడిల్ క్లాస్ ఒకటి, ఒకళ్ళేమో ఇంకా కార్పొరేట్ రిచ్ సంస్థలు ఇవన్నీ. అయితే ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు 30% ట్యాక్స్ కడతారు, అవునా? తర్వాత జిఎస్టీలలో ఏది కొను జిఎస్టీ, వాళ్ళ దగ్గర సేవ్ అయ్యే డబ్బులల్లా ఎంత, let's say ఒక 1,00,000 రూపాయలు వస్తుంది అనుకుందాం. 1,00,000 రూపాయలు వస్తే 30% ట్యాక్స్ కడితే 70,000 మిగులుతాయి. ఈ 70,000ల్లా వాళ్ళకు ఇంటి రెంట్లు ఉంటాయి, కార్కు ఉంటాయి ట్యాక్స్లు, లేకుంటే ఇంకా గ్రాసరీ బిల్స్ ఉంటాయి, ఇంకా లేకుంటే ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇవన్నీ కలిపితే ఇవన్నిటికి మళ్ళీ ఒక 10% ట్యాక్స్లు పడతాయి. అవునా? ఖచ్చితంగా మనకు ఒక 10% అన్న 10% యావరేజ్గా ఈ కాస్ట్లన్నిటి మీద యావరేజ్గా మినిమం 10% అయితే పడుతుంది. అంటే 70,000 నుంచి ఇది ఇంకా కరెక్ట్గా చెప్పుకోవాలంటే అటు ఇటుగా చూస్తే 60,000 కాడికి వస్తుంది. 60,000 కాడికి ఏంటి నాన్ ట్యాక్సిబుల్ మనీ, ఇదంతా non taxable money. So taxable money GST రూపకంగాను, లేకుంటే నీ ఇన్కమ్ ట్యాక్స్ రూపకంగాను, ఇంకా వేరే ఏ రూపకంగాను చూసుకుంటే ఈ లెవెల్లో ఉంది. సో మనం ఈ 40 అంటే ఈ 60% ఈ 60,000కి ఇక ఈ పర్సన్ బతకాలి. ఈ పర్సన్ బతకనంటే ఎన్ని బిల్స్ ఉంటాయి, ఎన్ని కథ అసలు ఒక ఇల్లు నడిపించాలంటే ఇగో ఒక రెంట్ ఉంటుంది మనకి ఇంటికి, అవునా? ఇంకా గ్రాసరీ బిల్స్ ఉంటాయి, పిల్లల ఫీజులు ఉంటాయి, ఇంకా తర్వాత మనకు ఈఎంఐల మీద కారు ఏదో ఒకటి ఇట్లా ఉంటుంది, దాని బిల్స్ ఉంటాయి. ఇవన్నీ రూపకంగా ఎట్లా చూసుకున్నా కూడా ఇంకా మనం ఏమన్నా చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్లు చేద్దామంటే దాని ఈఎంఐలు ఉంటాయి. సో ఎటు చేసుకో నువ్వు ఓవరాల్గా కట్టి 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 పైసలు 60,000 రూపాయలకి ఏమొస్తుందంటే నాకు అర్థం కాదు. 60,000కు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లా బతుకుతారు మరి? ఇదే 60,000 మనకు 40% వచ్చిన దాంట్లో 60,000లో మనం బతుకుతున్నాం కదా. మరి అదే let's say ఒక కార్పొరేట్ సంస్థని చూసుకుందాం, లేకుంటే అంబానీ అదాని వీళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు. సో వాళ్ళ డబ్బుల్ని చూసుకో, వాళ్ళకు వచ్చే దాంట్లో 40% మరి వాళ్ళు ట్యాక్సులు కడతారా అంటే కట్టరు. మరి వాళ్ళు ఎంత కడతారు అంటే వాళ్ళ కంపెనీస్ కానీ వాళ్ళు కానీ కట్టేది మ్యాక్సిమం 20% ఉంటుంది మ్యాక్సిమం నేను చెప్తాను. సో ఇట్లా 20% ట్యాక్స్లు వాళ్ళు కట్టేసి మనమేమో 40% ట్యాక్స్లు కట్టుకుంటూ కూర్చుంటే మనమేమో 60,000లో బతకాలి, వాళ్ళకేమో లక్షల కోట్లలో వస్తూ ఉంటాయి. అంటే దీనికి కారణం ఎవరు మరి? ప్రభుత్వం కాదా? మనం ఇవాళ bjpని అంటున్నాం అని చెప్పి ట్రోలర్స్ ఏదో మోలు పెడతా ఉంటారు, కానీ ఇప్పుడు కార్పొరేట్ ట్యాక్సులు తగ్గించింది ఎవరు? bjp కాదా? ఈ పాపానికి ఒడిగట్టింది ఎవరు? మిడిల్ క్లాస్ని సఫర్ చేస్తుంది ఎవరు? ఈ మిడిల్ క్లాస్ సఫరింగ్ వల్ల మనం ఏమైతుంది అనేది మనం కొంత చూసుకుందాం ప్రజలారా. దీనివల్ల అన్నిటిపైన మన బిహేవియరే మారిపోతుంది. ఎందుకంటే ఎవరికంటే ఎక్కువ డబ్బులు ఉంటాయో ఇంకా వాడికి రెస్పెక్ట్ ఇచ్చే మొదలు పెడతాం. వాడు దొంగతనం చేసి సంపాదించిండా, వాడు లంగతనం చేసి సంపాదించిండా పక్కన పెట్టేస్తే ఇక వానికి అట్లా డబ్బులు ఇచ్చడం వల్ల రెస్పెక్ట్, వానికి డబ్బులు ఉన్నాయి కాబట్టి రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాం, అంతేగాని వాడు బుద్ధిగా ప్రాపర్గా ఉండడానికి కాదు. రెండోది, దీనివల్ల మనం పిల్లలకు బాగా ఫోర్స్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పిల్లోడు మనలాగా ఉండొద్దు, మనలాగా సఫర్ కావద్దు అన్న ఉద్దేశంతో ఉంటాం కాబట్టి పిల్లోడి మీద ఎక్కువ స్ట్రెస్ పెడుతున్నాం మనం. వాళ్ళ ఎడ్యుకేషన్ పైన కానీ, వాళ్ళ ఇంకా ఏదైనా ఎంపవర్మెంట్ అయ్యే ఏ పద్ధతి అయినా కూడా మనం వాళ్ళని ఎక్కువ ఫోర్స్ పెడుతున్నాం. దాంతో ఇప్పుడు కరెక్ట్గా చూసుకుంటే మన తెలంగాణలో కనుక చూసుకుంటే పిల్లలు బాగా స్ట్రెస్లో ఉన్నాయి. ఇంటర్మీడియట్ పిల్లలు అయితే వాళ్ళు చచ్చిపోతుండ్రు, ఊరేసుకొని కూడా చచ్చిపోతుండ్రు, ఏదో ఒక విధంగా సూసైడ్ చేసుకొని చనిపోతుండ్రు. అంటే మనము అంటే ప్రాక్టికల్గా ఆలోచించండి, ఇది ఎంత దారుణమైన పరిస్థితి అంటే మన నిస్సహాయ స్థితిని పిల్లల మీద రుద్దించి పిల్లలు సఫర్ చేయడము, కుటుంబం పైన రుద్దించి కుటుంబం పైన సఫరింగ్ క్రియేట్ చేయడము, మరి ఇవన్నిటికీ మనమే బాధ్యులమా అంటే ఎంతో కొంత మనకైతే బాధ్యత ఉంటుంది. ఎందుకు అంటే ప్రాపర్గా చూడండి, మనం ఏమవుతుంటుందంటే ఒక రిలీజియను, ఒక క్యాస్టు, ఒక ఇంకేదన్నా ఒక ఇట్లాంటి బిహేవియర్స్ ఎప్పుడైతే మనకు తలకెక్కుతాయో మనం అసలు అన్నీ మర్చిపోతాం. అన్నీ మర్చిపోయి ఆ డంబ్ రీజన్స్ని మనం చూజ్ చేసుకొని ఇంకా రిలీజన్నో లేకుంటే క్యాస్ట్నో చూజ్ చేసుకొని ఇక ముందుకెళ్ళిపోతాం. మన ఓటు బ్యాంకు అటే మూవ్ అవుతూ ఉంటుంది, మనదంతా అదే మూవ్ అవుతూ ఉంటుంది. కరెక్ట్గా చూద్దామంటే ఇవాళ ట్రంప్ను చూద్దాము, మన ఇండియాని చూద్దాం. ట్రంప్ మన ఎంతో మందికి చాలా తెలిసిన విషయం ఏంటంటే ఆయన ఎట్లా అంటే యూనిలాటరల్ డిసిషన్స్ తీసుకుంటాడు, డిప్లొమాటిక్గా అస్సలు ఉండడు, ఆయన పద్ధతులు బాగా టఫ్గా ఉంటాయి అని చెప్పే ఉంటుంది. కానీ అయినా ట్రంపే గెలిచిండు. ఎందుకు గెలిచిండు అంటే నెంబర్ 1 థింగ్, అమెరికాలో ఎకానమీ is more important అని అనుకున్నారు వాళ్ళు, అందుకనే గెలిచిండు. మరి మనకు తెలంగాణలో, మన ఇండియాలో కనుక చూస్తే economy is not important for us, religion, caste ఇవే మనకు మెదడుకెక్కి కూర్చొని అవి తాండవం చేస్తున్నాయి మన పైన. కానీ మనం దానివల్ల మనం ఏంటంటే కొత్త ఆలోచన విధానమే చూడలేకపోతున్నాము. ఇటు చూద్దాం, ఇంకా కొంత విషయాన్ని చూడండి ప్రజల్లారా. ఈ టేబుల్స్ చూద్దాం, ఈ టేబుల్ ఒకటి చూద్దాం మన ప్రజల్లారా. ఇగో ఇఫెక్టివ్ ట్యాక్స్ ఎంత ఉంది అంటే 2013 2014లో 28% మొత్తం. ఇగో ఇది ఏంటంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో 500 కంపెనీస్ని తీసుకొని, లేకుంటే టాప్ 10% కంపెనీస్ని తీసుకొని, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో అన్ని కంపెనీస్ని కనుక చూస్తే వీళ్ళు 28.9 కడితే వీళ్ళు మాత్రం టాప్ 10 కంపెనీస్ మాత్రం 28.3 కడుతున్నారు, అంటే 0.5% ఇంకా తక్కువనే కడుతున్నారు. అట్లాగే అది 2014లో. ఇక 2014 15కి అయితే 32% టాప్ కంపెనీస్ అన్ని కంపెనీస్ కడితే 29% వీళ్ళు కడుతున్నారు. అంటే ఒక 3% తేడా వచ్చేసి 2015 2016కి మళ్ళీ ఒక 3% 6% తేడా వచ్చింది. చూడండి ఇక్కడ 3% తేడా వస్తే ఇక్కడ ఆల్మోస్ట్ 6% తేడా వచ్చింది. ఎంత తేడా అంటే 33% నుంచి 27కి. ఇక మిగతా చూస్తే 2016 17కి వస్తే మళ్ళీ ఒక 1% తేడా ఉంది. ఇంకా మళ్ళీ 2018కి వచ్చేస్తే ఇంకా ఒక 5% తేడా వచ్చేసింది. సో ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే ఇగో 2019 నుంచి 33% పెద్ద కంపెనీస్ అంటే యావరేజ్గా టాప్ 500 కంపెనీస్ కడితే ఓన్లీ టాప్ 10 కంపెనీస్ మాత్రం ఓన్లీ 24% కట్టినాయి. సో ఇట్లా తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చినాయి. అంటే పెద్ద companies are paying very less money than most of the companies. ఇక ఈ కంపెనీస్ కంటే ఇప్పుడు ఎట్లున్నదంటే మీకు మూడు లెక్కలేసి చూపిస్తాను. టాప్ కంపెనీస్ ఏమో they pay less money. ఇక కొన్ని మిడ్ రేంజ్ కంపెనీస్ ఏమో they are paying more money. వాళ్ళకంటే ఎవరు ఎక్కువ కడుతారంటే పర్సనల్ taxes. పర్సనల్ taxes ఇంకా హైగా కడుతున్నాం మనం. So rich is becoming very rich, Middle class is becoming poor, middle class is becoming poor, ఇది గుర్తుపెట్టుకోండి. Rich is becoming super rich. అందుకని ఇండియాలో లగ్జరీ అపార్ట్మెంట్లు కానీ, లగ్జరీ కార్స్ కానీ, లగ్జరీ టాపిక్స్ కానీ వీటి సేల్స్ చాలా హైగా ఉంది. మిడిల్ క్లాస్ ఏమవుతుందంటే let's say Maruti car అంటే చూస్తున్నాం, మారుతి కార్ సేల్స్ తగ్గినాయి. ఇంకా చిన్న మిడిల్ క్లాస్ 1 కోటి రూపాయలకు ఉండే అపార్ట్మెంట్ వీళ్ళు ఇవి తగ్గినాయి, ఇవి ఎవరు కొనుక్కుంటారు? అదే 5 కోట్లు అండ్ మోర్ ఉన్నాయి మాత్రం ఇంకా రిచ్ పీపుల్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వీళ్ళు కొనేస్తూ ఉన్నారు. So what I mean to tell is, ఒక middle class person is suffering a lot and rich class person is gaining a lot. మరి ఇది ఎవరి తప్పిదము అంటే ప్రభుత్వాల తప్పిదమని నేను బాజాప్తా చెప్తున్నా. ఎందుకంటే ఇండివిజువల్ taxes ఏమో 30% ఉంటే కార్పొరేట్ taxes 22%. ఈ 22% కూడా వీళ్ళు కట్టరు ప్రజలారా. కట్టకుండా ఏం చేస్తారంటే ఒక రకరకాలుగా ఏదో మేము చారిటీ చేస్తున్నామని కొంతమంది, ఒకళ్ళేమో రీసెర్చ్ వైపు చేస్తున్నామని కొంత డబ్బులు కడతారు. ఇక కొంత మేము నార్త్ ఈస్ట్ ఏరియాలో, నార్త్ ఈస్ట్ స్టేట్స్లో మనం కొంత డెవలప్మెంట్ చేస్తున్నామని ఇట్లా ఈ పద్ధతులల్లో ఇక రకరకాలుగా పద్ధతులల్లో వీళ్ళు తప్పించుకునే మార్గాలే ఎక్కువ చేస్తారు. మన అట్లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇవన్నీ ఎక్కువ తెలివయి, తెలిసినా కూడా మనం తప్పించుకోలేము. తప్పించుకున్న మన కెపాసిటీ బాగా చిన్నది. వీళ్ళది మాత్రం లక్షల కోట్లలో ఉంటుంది, మనది వందల రూపాయలలో ఉంటుంది. ఇట్లుంటుంది మన స్టోరీ. ఓకే, ఇక ఇక్కడ అయిపోలేదు. I will show you lot more than this. ఇప్పుడు ఇదొకటిసారి చూడండి ప్రజల్లారా, ఈ లాస్ట్ 3 ఇయర్స్లో, లాస్ట్ 5 ఇయర్స్లో ఏం తేడా వచ్చింది, ఈ కార్పొరేట్ కంపెనీస్ ఎంత పే చేయాల్సిన ఎంత పే చేసినా అంటే, ఇగో ప్రొజెక్టెడ్లేమో 11.5%, కానీ యాక్చువల్ ఏమో తేడా. ఇది ఎప్పుడు చూద్దాం, year let's year 20, fiscal year 2020కి చూసుకుంటే 2,81,000 కోట్లు కట్టాల్సింది. ఎంత కట్టిండ్రు మరి కార్పొరేట్ కంపెనీలు అంటే 2,02,000 కోట్లు కట్టిరు. అట్లనే 2021 కనుక చూస్తే 314,000 అంటే 3,14,000 కట్టాల్సింది. వీళ్ళు ఎంత కట్టిండ్రు అంటే 2,35,000 మాత్రమే కట్టిండ్రు. సో ఓవరాల్గా ఈ పిక్చర్ అంతా చూసుకుంటే ఈ ఐదేళ్లలో 17 లక్షలు కట్టాల్సింది 14 లక్షలే కట్టిండ్రు. అంటే చూడండి ప్రజలారా, 3 లక్షల కోట్లు వీళ్ళకు దారాదత్తం చేసినట్టు. ఎవరు చేసింది దారాదత్తం అంటే మన ప్రభుత్వమే చేసింది. మన ప్రభుత్వం అంటే ఎవరు? మళ్ళా bjp ప్రభుత్వమే, మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పార్టీనే కాబట్టి దానికి ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారే ఉన్నారు. ఇంకా she is doing kind of benefits to ఈ కార్పొరేట్ కంపెనీస్. ఇంకా ఆమె మరి మోడీ వీళ్ళందరూ కలిసి చేస్తున్న దాఖలాలు ఇవన్నీ. ఇక్కడ అయిపోలేదు, ఇంకా మనం కొంచెం కిందికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఇంకొకటి కూడా టేబుల్ ఉంది ప్రజలారా, చూడండి. అయితే రెవెన్యూ ఇంపాక్ట్ మనం లాస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి కనుక చూస్తే రెవెన్యూ ఇంపాక్ట్ ఎంత పడుతుంది అంటుంటే projected values let's say year 21-22 కనుక చూసుకుంటే ప్రొజెక్టెడ్ వాల్యూస్ ఇగో 84,000 అసలు ట్యాక్స్ మీద మనకు ఇంపాక్ట్ అయ్యేది, ఇట్లాంటి ఇంపాక్ట్ అయ్యేది. కానీ ఇదేంది, ఇది ప్రొజెక్షన్ ఏమో 84,000 అంటే ఇంత పడొచ్చు అని అనుకుంటే లేదు, మనకు దెబ్బ కొద్దిగా గట్టిగా పడుతుంది. 96,892 కోట్లు ఇగో ఇంత. మరి ఇది ఏంది, ఇది 2021కి కనుక చూసుకుంటే మళ్ళీ ఇదే పెద్ద లెక్క, పెద్ద లెక్కలు ఇవన్నీ. మళ్ళీ ఇప్పుడు మనం 2019 2020 కనుక చూస్తే 99,000 కట్టాల్సింది 94,000 కట్టినారు. అంటే ఏమైతుంటుంటుంది అంటే ఇక్కడ అసలు ప్రొజెక్షన్స్ ఏమో మనకి ఎక్కువ పే చేయాలని ఉంటుంది. ప్రొజెక్షన్స్ ఏంటి, let's say మనకు ఈజీగా క్యాల్కులేషన్ కోసం చెప్పాలంటే let's say మనం 100 కోట్లు కట్టేది ఉందనుకో, కానీ ఈ ట్యాక్స్ ఎగువైతే బ్యాచ్లల్లా మనం ఇదంతా తగ్గించుకుంటా చూసుకుంటే కనీసంగా ఒక 20% అన్నా తగ్గుతుంది. అంటే 80,000 కోట్లే, 80 కోట్లే కడుతున్నాం. సో ఈ పద్ధతులల్లా ఒక 20% బాగా తగ్గింది. ఇది నేను చెప్పట్లేదు ప్రజలారా, ఇంకా చాలా ఉంది ఇందులో విషయము. అసలు మీకు కొన్ని చూపించాలి. Let me see if I have all the data right here. చూడండి, ఈ డిడక్షన్స్ వల్ల 8,82,000 8,22,000 కోట్లు ఇట్లా డిడక్షన్స్ వల్ల మిగిలింది. ఏంది ఎవరికి అంటే ఇది మళ్ళీ కార్పొరేట్ కంపెనీస్. కార్పొరేట్ కంపెనీస్కి ట్యాక్స్లేమో తగ్గించుకుంటూ కూర్చున్నావు, మళ్ళీ డిడక్షన్లు చేస్తా ఉన్నావు. 3 లక్షలేమో ట్యాక్స్లు తగ్గించినావు, 8 లక్షలేమో ట్యాక్స్ డిడక్షన్స్ చేసినావు నువ్వు, రైట్. మళ్ళీ ఇవి కాకుండా రైట్ ఆఫ్లు, లోన్లలో రైట్ ఆఫ్లు ప్రతి సంవత్సరం ఒక 2 లక్షల కోట్లు, యావరేజ్గా ఇప్పుడు 10 లక్షల కోట్లు అయింది. అంటే ఇది కనుక చూసుకుంటే ఓవరాల్గా మనకు 20 లక్షల కోట్ల పైన మరి కార్పొరేట్లకు మనం లాభం చేయించినట్టే మనం అందరం కలిసి. ప్రాఫిట్స్ ఏమో 32%, కార్పొరేట్స్ ట్యాక్సులు పెంచిందేమో 18% మాత్రమే. ఇది ఒకటి చూడండి, అంటే వీళ్ళకు 32% లాభం వస్తుంటే వీళ్ళు కడుతుంది మాత్రం 18,000 పెరిగింది, ఓవరాల్గా పెరిగింది. మిడిల్ క్లాసు అతి దారుణంగా నష్టపోతుంది. అతి దారుణంగా నష్టపోయి కార్పొరేట్స్కి మాత్రమే లాభం జరిగే విధంగా ఇది జరుగుతూ ఉంది. దీనివల్ల వెల్త్ గ్యాప్ బాగా పెరుగుతుంది ప్రజలారా. ఇంత వెల్త్ గ్యాప్ పెరిగితే ఇది దేశానికి అస్సలు మంచిది కాదు. మనము as a middle class person లాగా మనము మన పిల్లల్ని, మన ఫ్యామిలీని అందరినీ ప్రెషర్లో పెడుతున్నాం. దీనికి కావాల్సిందల్లా ఓపెన్ మైండెడ్నెస్. మనం ఓపెన్ మైండెడ్గా ఆలోచించి ఏది దేశానికి లాభము అనేది కనుక చూసుకుంటే, ఎకానమీయా లేకుంటే మనకున్న ఒక దరిద్ర సెంటిమెంట్ రిలీజన్ లేకుంటే క్యాస్టోనా, ఏది ఇంపార్టెంట్? మనకు క్యాస్ట్ రిలీజన్ ఇంపార్టెంటా, ఎకానమీ ఇంపార్టెంటా అనేది కనుక మనం ఆలోచించుకొని మనం ముందుకెళ్తే బాగుపడదాం. లేకుంటే మనతో పాటు మన పిల్లలు కూడా బాగా సఫర్ అవుతారు. And this is going to be a huge challenge.